హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను రామారు. Welcome to SAIRAM Terrace Garden. Friends, వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది. సో ఇది జూన్ ఎండింగ్, జూలై ఇంకో రెండు మూడు రోజుల్లో రాబోతుంది. ఇప్పటికే లేట్ అయిపోయింది. సో మనం విత్తనాలు నాటుకోవడం కోసం ముందుగానే అన్ని సిద్ధం చేసి పెట్టుకోవాలి. నాకైతే లేట్ అయిపోయింది, నేను ఎక్కువ ఏం ప్రిపేర్ కాలేదు. సో ఈరోజు వర్షం స్టార్ట్ అయింది, ఇక నుంచి వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి ఒకసారి మన గార్డెన్ మొత్తం చూడండి ఎలా ఉందో. సమ్మర్ సీజన్ మొత్తం మొక్కలన్నీ బాగా ఎండిపోయాయి. సమ్మర్ అంతా చాలా వరకు మొక్కలు వేడిని తట్టుకోలేకపోయాయి. సో కొన్ని మొక్కలు బాగా ఉన్నాయి, పెద్ద మొక్కలన్నీ మంచిగానే ఉన్నాయి. సెన్సిటివ్ మొక్కలు మొత్తం చనిపోయాయి. సో మన దగ్గర ఉన్న మొక్కల్ని కాపాడుకుంటూ వచ్చాను నేను. ఒక్కసారి నా గార్డెన్ మొత్తం చూడండి, నా మొక్కలు ఎలా ఉన్నాయో. ఇది కరివేపాకు మొక్క చూసారా ఎంత బాగా పెరుగుతుందో. అలాగే ఇందులోనే క్యాప్సికమ్ మొక్కలు రెండు ఉన్నాయి. ఇది మందార మొక్క ఫ్రెండ్స్. ఈ మందార మొక్క మొత్తం పురుగు పట్టేసేసింది. సో నేను మజ్జిగ ద్రావణం స్ప్రే చేయడం వల్ల అదంతా చీడ మొత్తం పోయి మళ్ళీ ఫ్రెష్గా ఆకులు వస్తున్నాయి. అండ్ ఇందులో బ్రహ్మకమలం ఉంది, అలాగే ఒక టొమాటో మొక్క ఉంది, చామంతి. ఈ వర్షానికి అసలు ఎంత బాగా అవి ఎంజాయ్ చేస్తున్నాయి అంటే చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాయి ఫ్రెండ్స్ మొక్కలు. వాటికి వర్షాకాలం అంటే చాలా ఇష్టం మొక్కలకి. అదేవిధంగా వర్షాకాలంలోనే మొక్కలకి పురుగు అటాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, పెస్ట్స్ అటాక్ అవుతాయి. సో మనం కంపల్సరీ కేర్ తీసుకోవాలి. సో వర్షం పడిందంటే ఆ మొక్కలు చాలా చాలా సంతోషంగా ఉంటాయి ఫ్రెండ్స్. ఇది మా మందార మొక్క, ముద్ద మందారం ఇది. సో చూసారా మొగ్గలన్నీ ఎల్లో కలర్గా మారిపోతున్నాయి, అంటే దీనికి కాల్షియం లోపం ఉందని అర్థం. సో కాల్షియాన్ని మనం అందించాలి. అండ్ ఇక్కడ చూసారా వాటర్ లిల్లీ టబ్. వర్షం పడిందంటే ఫ్రెండ్స్ మురికి మురికిగా ఉన్న వాటర్ మొత్తం తేటగా వచ్చేస్తాయి. ఎవరో వాటిని కడిగినట్లుగా, శుభ్రంగా కడిగినట్లుగా మనకి వాటర్ కడిగిన ముత్యం అంటారు చూడండి, ఆ విధంగా వాటర్ మొత్తం క్లీన్గా కనిపిస్తాయి. చాలా చాలా బాగుంటుంది. అండ్ చూసారా తామరాకు మీద నీటి బిందువు అని అంటారు కదా, అసలు చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఆ ఆకు మీద వాటర్, చాలా చాలా బాగుంది ఫ్రెండ్స్. అండ్ ఇది అరటి మొక్క, చక్కెరకేళి అరటి పండు. అండ్ ఇది ఒక చె ఇది ఒక చెరకు చెట్టు ఫ్రెండ్స్. మా ఫ్రెండ్ దగ్గర తీసుకొచ్చి నేను పెట్టాను. హండ్రెడ్ రూపీస్ బ్లాక్ టబ్లో పెట్టాను. రెండు చెట్లు ఉన్నాయి మన దగ్గర చెరకు. సో అందులో ఎక్కువ పిలకలు ఉన్నాయి, ఇందులో ఎక్కువ పిలకలు ఉన్నాయి. అండ్ ఇందులోనే నేను చామంతి కూడా నాటాను. అంటే మన దగ్గర ఉన్న చామంతి రెండు కొమ్మలు తీసుకొచ్చి పెట్టాను, అది కూడా గుబురుగా పెరుగుతుంది. చాలా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఇక మన పెద్ద మొక్కల విషయానికి వస్తే ఇక్కడ బత్తాయి ఉంది, అలాగే మామిడి, దానిమ్మ. దానిమ్మ అయితే పూత విపరీతంగా వచ్చేసింది ఫ్రెండ్స్. కొమ్మ కొమ్మకి పూత వచ్చింది. కానీ ఈ గాలికి కొమ్మలు అటు ఇటు కొట్టుకోవడం వలన పూత ఎక్కువ ఉండలేదు, కొన్ని రాలిపోయాయి, కొన్ని ఉన్నాయి.
అలాగే ఇది బ్రహ్మకమలం, అందులోనే చామంతి కూడా పెట్టాను నేను. అండ్ చూసారా మామిడి మొక్క ముందు పూత వచ్చింది ఫ్రెండ్స్. పూత వచ్చి గాలికి అలా అలా కొట్టుకొని పూతంతా రాలిపోయింది. రీసెంట్గా నేను ఒక వీడియో చేశాను కదా, బయో ఎంజైమ్ స్ప్రే చేసుకోవడం ఎలా వాడుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసుకోవాలని. ఆ బయో ఎంజైమ్ స్ప్రే చేసిన తర్వాత నాకు చాలా చాలా మళ్ళీ పూత వచ్చింది. ముందు ఏ కొమ్మలకైతే రాలేదో ఆ కొమ్మలకి పూత వచ్చేసింది. అండ్ జామ చెట్టు చూసారా, పిందెలు చాలా పిందెలు వచ్చాయి. కానీ ఈ గాలికి సమ్మర్లో గాలులు బాగా వీచాయి. ఆ గాలులకు కొమ్మలు అటు ఇటు కొట్టుకొని పిందెంత రాలిపోయి కొన్ని కొన్ని కాయలు మాత్రమే మిగిలాయి. అండ్ లెమన్, స్వీట్ లెమన్, ఈ స్వీట్ లెమన్ని చూడండి, చెట్టు నిండా కాయలే ఉన్నాయి. చాలా చాలా బాగా కాస్తుంది స్వీట్ లెమన్. ఇంకా రంగు ఎల్లోకి మారలేదు, గ్రీన్గానే ఉన్నాయి. సో ఇది టేస్ట్ చేయాలని నాకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. సో ఎప్పుడూ నేను స్వీట్ లెమన్ టేస్ట్ చేయలేదు. సో ఫస్ట్ టైం నా గార్డెన్లో స్వీట్ లెమన్ ఫుల్ కాయలు వచ్చేసాయి. అండ్ ఇది మన పింక్ జామ చెట్టు, ఇది కూడా పూత స్టార్ట్ అయింది. ఈ బయో ఎంజైమ్ నేను తయారు చేసి అన్ని మొక్కలకి స్ప్రే చేశాను. చేసిన తర్వాత రిజల్ట్ నాకు చాలా బాగా కనిపిస్తుంది. ప్రతి కొమ్మకి పూత అనేది ఓపెన్ అయిపోతుంది. సో చాలా చాలా బాగా పనిచేస్తుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఆ బయో ఎంజైమ్ను తయారు చేసుకొని మీ గార్డెన్లో కూడా యూస్ చేసుకోండి. మంచి మంచి రిజల్ట్ ఉంటుంది. నాకైతే అరటి జామ చెట్టుకి కొమ్మ కొమ్మకి పూత అనేది స్టార్ట్ అయిపోయింది. పిందె కూడా, ఆ పూత కూడా పిందెగా మారుతుంది. అండ్ ఇక్కడికి వస్తే నాటు లిల్లీ, ఎంత బ్యూటిఫుల్ ఫ్లవర్స్ అంటే లిల్లీ చాలా చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టం లిల్లీ ఫ్లవర్స్ అంటే. నా దగ్గర రెండు రకాలు ఉన్నాయి. నాటు లిల్లీ ఒకటి ఉంది, బహుశా ఇవి దాని విత్తనాలు అనుకుంటా, నేను అవి ఉంచుతున్నాను. నెక్స్ట్ వాటితోటి ఏం చేయాలనేది చెప్తాను. అండ్ ఇది హైబ్రిడ్ లిల్లీ, ఇది నేను వరంగల్ నుంచి తీసుకొచ్చుకున్నాను. ఈ మొక్క కంప్లీట్గా డైయింగ్ స్టేజ్కి వెళ్ళిపోయి మళ్ళీ బ్రతికింది ఫ్రెండ్స్, మనం ఇచ్చిన పోషకాలకి. సో మంచిగా చిగురొచ్చి మళ్ళీ ఇప్పుడు ఫ్లవరింగ్ అనేది స్టార్ట్ అయింది. సో ఇది మందారం, నాటు మందార, ఇది కూడా ఒంటి రెక్క నాటు మందార. చాలా చాలా బ్యూటిఫుల్ ఫ్లవర్స్ ఉంటాయి. అసలు ఎంతో అందంగా ఉంటుంది ఫ్రెండ్స్ చూడ్డానికి, చాలా చాలా బాగుంటుంది. ఇంట్లో పూజకి సరిపడ పువ్వులు మన గార్డెన్లోనే మనం సంపాదించుకోవచ్చు. ఈ విధంగా మొక్కలను పెంచుకున్నామంటే మనం బయట కొనుక్కోవాల్సిన అవసరం ఉండదు. అండ్ అరటి చెట్టు, ఇది కూర అరటికాయ, మంచిగా హెల్దీగా పెరుగుతుంది, మంచి హైట్ అయ్యింది. ఇది మల్బరీ ఫ్రెండ్స్, మల్బరీ కూడా చాలా హైట్ అయింది మొక్క. నేను కొమ్మలు కట్ చేద్దాం అనుకున్నాను, బట్ కొమ్మలకి అన్ని కాయలు అనేది పూత పిందె ఉంది. సో అందుకు నేను కట్ చేయకుండా అలాగే వదిలేశాను. చాలా హైట్ పెరిగింది. ఈ కొమ్మలు కట్ చేస్తే కొంచెం బుషీగా వస్తుందని నేను అనుకుంటున్నాను, బట్ ప్రతి కొమ్మకి పూత పిందె అనేది ఉంది. అందువల్ల నేను దీనిని కట్ చేయకుండా అలాగే వదిలేశాను. ఆ కాయలంతా అయిపోయిన తర్వాత కట్ చేద్దామని అనుకుంటున్నాను, ట్రిమ్ చేస్తాను మొక్కని. అండ్ ఇదే కుండీలో నేను మందార మొక్క కూడా పెట్టాను. సో ఇది ఒక చిన్న సైజు ముద్ద మందార. నా దగ్గర మందారాలు చాలా ఉన్నాయి. ఇది పింక్ జామ వన్ కేజీ ఫ్రూట్ ఫ్రెండ్స్. ఇది కూడా కంప్లీట్గా డైయింగ్ స్టేజ్కి వెళ్ళిపోయి మళ్ళీ బ్రతికింది. సో మొత్తం పూత పిందె మీద ఉంది చెట్టు. ఆ వెనకనే అంజీర్, అలాగే star fruit. Star fruit bio enzyme spray చేసిన తర్వాత మొక్క నిండా పూత పిందె. ఆల్రెడీ రెండు కాయలు కొంచెం సైజు కూడా పెరుగుతున్నాయి. అండ్ ఇది వాటర్ యాపిల్, నాలుగైదు కాయలు వచ్చాయి. అది కొంచెం లావయ్యే టైంకి గాలి వానలకి అవి కూడా రాలిపోయాయి. అండ్ ఇది ద్రాక్ష ఫ్రెండ్స్. ఈ ద్రాక్ష కూడా పూత వచ్చింది. అవి పిందెలుగా కూడా మారిపోయే టైంకి ఈ గాలులు వీచడం వల్ల రాలిపోయింది. సో అన్ని మొక్కలు బాగా మంచిగానే పెరుగుతున్నాయి. ఇక నుంచి నేను మొక్కలకి కేర్ తీసుకోవాలి, ఎందుకంటే వర్షాకాలం స్టార్ట్ అయింది అండ్ పెస్ట్ అటాక్ అయ్యే ఛాన్సెస్ మనకు చాలా ఎక్కువ ఉంటుంది. రకరకాల పెస్ట్లు అటాక్ అవుతాయి. సో ఈ టైంలోనే మనం మంచి కేర్ తీసుకోవాలి. అన్ని పోషకాలు ఇచ్చుకుంటూనే అలాగే పెస్టిసైడ్స్ కూడా మనం తయారు చేసుకొని ఇవ్వాల్సి ఉంటుంది రెగ్యులర్గా. అండ్ ఇది చూస్తే స్ట్రాబెర్రీ. స్ట్రాబెర్రీ నా దగ్గర ఒక్కటే మొక్క మిగిలింది, ఎండలకి అన్నీ చనిపోయాయి. అండ్ ఇది గోంగూర, ఒక్కటే ఒక మొక్క, ఎంత బుషీగా ఉంది చూడండి. సో ఈ వాటర్ లిల్లీ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అండ్ ఇది చూస్తే బచ్చలి కూర. సో నేను మదర్ ప్లాంట్ని పీకేసిన తర్వాత దాని గింజలు పడి చాలా హెల్దీగా పెరుగుతుంది. అండ్ ఈ మందారాలు చూసారా, చిన్న మొక్కకే చాలా పూలు పూస్తుంది ఈ మందార, చాలా చాలా బాగుంటుంది. అన్ని మొక్కలు వర్షం పడ్డదంటే చాలా హెల్దీగా ఉంటాయి ఫ్రెండ్స్. వర్షం నీరు అసలు ఎంతో బలం మొక్కలకి. అవకాశం ఉంటే ఆ వర్షం నీరు పట్టి స్టోర్ చేసుకున్నా కూడా మనం మొక్కలకి వాడుకోవచ్చు. అండ్ ఇది మనం ఎరువు తయారు చేసుకున్నాం కదా, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ తయారు చేసుకున్నాము. అందులోనే రెండు టొమాటో మొక్కలు ఆటోమేటిక్గా వచ్చేసాయి. ఎంత బలంగా వచ్చాయి చూడండి. ఈరోజు నేను వీటిని ట్రాన్స్ప్లాంట్ చేయబోతున్నాను, వేరే కుండీలోకి మారుస్తున్నాను ఇవి రెండు. అండ్ రోసెస్ రోసెస్ కూడా చాలా బాగా వస్తున్నాయి. సో అన్ని మొక్కలు ఇప్పుడు గ్రీనరీగానే ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఇది వంకాయ మొక్క, కాయలు కాస్తున్న ఏకైక చెట్టు ఇది ఒక్కటే ఉంది మా దగ్గర ప్రజెంట్. మిగతా అన్ని పూత మీద ఉన్నాయి కానీ ఇంకా కాయలు రావడం లేదు. నేను బయో ఎంజైమ్ స్ప్రే చేసిన తర్వాత మిగతా మొక్కలు కూడా పూత ఓపెన్ అయింది. అండ్ ఇది విరజాజి కింద నుంచి వస్తుంది ఫ్రెండ్స్. ఇది కింద భూమిలో నాటాను బయట. సో అక్కడి నుంచి ఇది పై వరకు అల్లిచ్చాము. పైన బాగా బుషీగా తయారైంది. పైన చిగుర్లు కట్ చేసిన తర్వాత అక్కడి నుంచి మళ్ళీ కొత్త కొమ్మలు వచ్చేసి మొత్తం బుషీగా తయారైంది మొక్క, మంచిగా పువ్వులు పూస్తుంది. అండ్ పైనాపిల్, అలోవెరా, ఇందులో గులాబీ అండ్ పుదీనా. పుదీనా అయితే విపరీతంగా వస్తుంది మాకు, చాలా చాలా బాగా వస్తుంది. అండ్ ఇది ఆరెంజ్. ఆరెంజ్ ఈ మొక్కకి నేను తీసుకొచ్చిన తర్వాత ఓహెచ్ఎన్ స్ప్రే చేశాను. O H N one two three mix చేసి స్ప్రే చేస్తే దగ్గర దగ్గర నూట యాభై పిందెలు వచ్చాయి ఫ్రెండ్స్ ఈ చెట్టుకి. కానీ ఈ గాలులకి కొమ్మలు అటు ఇటు కొట్టుకోవడం వల్ల పూతంతా రాలిపోయి కొన్ని పిందెలు మాత్రమే మిగిలాయి. ఇది నేను మొక్క కొనుక్కొచ్చుకున్నప్పుడు ఉన్న పిందె, చిన్న కాయ ఇది అప్పుడు. సో ఇప్పుడు పెద్దగా అయింది కానీ ఇంకా కలర్ రాలేదని నేను అలాగే ఉంచేసాను. కలర్ వచ్చాక దాన్ని తెంపుతాను. అండ్ ఇది పైనాపిల్. సో నా దగ్గర అన్ని మొక్కలు ఇప్పుడు బాగానే ఉన్నాయి. మనం కొత్త విత్తనాలు నాటుకునే స్టేజ్కి వచ్చేసాము. ఇప్పుడు ఫ్రెష్గా మళ్ళీ విత్తనాలు నాటుకోవాలి. సో మీరు కూడా రెడీ అయిపోయి కూరగాయల విత్తనాలు ఏమైనా వేసుకుని అంటే వేసుకోండి. అండ్ ఇప్పుడు నేను ఈ మునగ చెట్టుని ఈరోజు నేను ట్రాన్స్ప్లాంట్ చేయబోతున్నాను. చిన్న కుండీలో నుంచి నేను బకెట్లోకి షిఫ్ట్ చేస్తున్నాను. అండ్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. ఫస్ట్ టైం కనుక మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దాని ద్వారా నా లేటెస్ట్ వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ ద్వారా అందుతాయి. సో ప్లీజ్ నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ రామారావు.